పేదలకు రేషన్ పండుగ 6.68 లక్షల కుటుంబాలతో ప్రాథమిక జాబితా సమగ్ర కుటుంబ సర్వే ఆధారంగా తయారీ. సో పేదలకు రేషన్ పండుగ అయితే వచ్చింది. పేదల సుదీర్ఘ నిరీక్షణకు ఫలించనుంది. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ కొద్ది రోజుల్లో ప్రారంభం కాబోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా 6,68,000 మంది నూతన కుటుంబాలకు కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని డిసైడ్ అయ్యారు. రాష్ట్రంలో 33 జిల్లాలకు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఈ నెల 20 నుంచి 24 వరకు 4 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ బస్తీ సభలు అయితే నిర్వహించబోతూ ఉన్నారన్నమాట. అభ్యంతరాలు అయితే తీసుకుంటారు. 26 నుంచి రేషన్ కార్డులు పంపిణీ అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. ఏ పథకం కావాలన్నా కూడా ఈ రేషన్ కార్డుతోనే ఉంది కాబట్టి రేషన్ కార్డు లేకపోవడం వల్ల ఏ పథకం తీసుకోలేకపోతున్నారు. ఎక్కువగా కార్డులు పొందే తొలి 5 జిల్లాలు మనకి ఇక్కడ రావడం జరిగింది. హైదరాబాద్లో మనం చూసుకుంటే 83,000, నిజామాబాద్లో 39,000, ఖమ్మంలో 37,000, భద్రాద్రి కొత్తగూడెంలో 29,000, రంగారెడ్డిలో 29,000. ఇంకా తక్కువ కార్డులు పొందే 5 జిల్లాలు చూసుకుంటే వనపర్తిలో 6,600, ములుగులో 7,000, జయశంకర్ భూపాలపల్లి 8,000, రాజన్న సిరిసిల్లలో 9,000, జనగాంలో దాదాపు 10,000 ఇలా రేషన్ కార్డులు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. సో చూసారు కదా, ఇది లేటెస్ట్ అప్డేట్ రేషన్ కార్డులకు సంబంధించి లిస్టులు అయితే వచ్చినాయి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.